హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఈరోజు మ్యాచ్ నెంబర్ 5 ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఈ మ్యాచ్ రివెంజ్లకి చాలా ఉన్నాయి, తిరిగి ఇవ్వాల్సినవి పాకిస్తాన్కి. మరి అవన్నిట్లో శుభారంభం దక్కాలని అయితే కోరుకుందాం. అండ్ ఈ వీడియో చేయడానికి మేజర్ రీజన్ England versus Australia match గురించి నేను మీ ముందుకు వచ్చాను. అయితే ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు విరాట్ కోహ్లీకి చిన్నపాటి ఇంజురీ అయినట్టు మనకి తెలుస్తుంది guys. Left leg injury concern ఉన్నట్టు తెలుస్తుంది. మరి బీసీసీఐ మాత్రం ఈ ఇంజురీ పట్ల ఎలాంటి అప్డేట్ అయితే చేయలేదు. ఒకవేళ విరాట్ కోహ్లీ ఉంటే మాత్రం మనకి చాలా మంచి శుభసూచకంగా చెప్పుకోవచ్చు. మరి విరాట్ కోహ్లీకి ఏం కాకూడదని అయితే మనందరం మనస్ఫూర్తి కోరుకుందాం. ఎందుకంటే ఫాస్ట్ రికార్డ్స్ పాకిస్తాన్కి అగేన్స్ట్గా చాలా మంచి రికార్డ్స్ ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్కి హడలెత్తిచ్చే వాళ్ళు ఒకటి విరాట్ కోహ్లీ అయితే మరొకటి హార్దిక్ పాండ్యా అని చెప్పుకోవచ్చు. సో మరి విరాట్ కోహ్లీ ఎలాంటి ఇంజరీ కన్సర్న్స్ లేకుండా ఉండాలని అయితే కోరుకుందాం గైస్. ఇక లేట్ చేయకుండా, ఏమాత్రం లేట్ చేయకుండా ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా స్టార్టింగ్ వీళ్ళకి మంచి స్టార్టే వచ్చింది. అయితే ఫిలిప్ సాల్ట్ 11 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మొత్తానికి 33, సారీ, 43 దగ్గర సెకండ్ వికెట్ పడింది. అక్కడి నుంచి జో రూట్ అండ్ బెన్ డకెట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేశారు. మంచి పార్ట్నర్షిప్ అంతా ఇంత కాదు, 158 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు ఇద్దరు కలిసి. అయితే 68 రన్స్ చేసి రూట్ అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ మాత్రం చాలా స్టడీగా సాగింది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో రూట్ అండ్ డకెట్ ఇద్దరు చేసి చూపించారు. సో అయితే జో రూట్ అవుట్ అయిన తర్వాత మన బట్లర్తో కలిసి 61 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. కానీ బట్లర్ అన్ఫార్చునేట్ 23 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అంతో ఇంత వాల్యుబుల్ రన్స్ యాడ్ చేసి వెళ్ళింది అంటే అది లియామ్ లివింగ్స్టోన్ 14 రన్స్ అయితే యాడ్ చేశాడు. బట్ లాస్ట్లో 165 రన్స్ చేసి డకెట్ కూడా అవుట్ అయ్యాడు. కానీ ఇంకా 350 మార్క్ రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆర్చర్ అండ్ రషీద్ మంచి సపోర్ట్ ఇచ్చాడు ఆర్చర్కి. సో ఆర్చర్ మాత్రం 21 రన్స్ చేసి నాట్అవుట్గా ఉంటే రషీద్ మాత్రం 1 రన్స్ చేసి నాట్అవుట్గా ఉన్నాడు. ఎక్స్ట్రాస్ 23. సో బెన్ వాషెస్కి 3 వికెట్లు రాగా నెక్స్ట్ వచ్చేసి యాడమ్ జాంపాకి 2 వికెట్లు అండ్ అందరికీ గ్లెన్ మ్యాక్స్వెల్కి ఒక వికెట్, మార్నస్ లబుషన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి స్టార్ట్ వచ్చినప్పటికీ ఆ స్టార్ట్ని కన్వర్ట్ చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. 21 రన్స్ ఉన్నప్పుడు ట్రావిస్ హెడ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు ఆర్చర్ బౌలింగ్లో. ఆ తర్వాత స్టీవ్ స్మిత్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు 5 రన్స్ వేసి. అయితే స్కోర్ అప్పటికి 27 for 2. ఈ క్రమంలో మార్కస్ షార్ట్తో కలిసి మార్నస్ లబుషేన్ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. 95 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. 95 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసిన తర్వాత 122 స్కోర్ ఉన్నప్పుడు ఈ వికెట్ అయితే పడింది. ఈ వికెట్ అయితే పడ్డ తర్వాత మొత్తానికి మంచి స్కోర్ చేసి వెనుదిరగడం జరిగింది. 47 రన్స్ చేసి అవుట్ అయ్యాడు మార్నస్ లబుషేన్. అయితే ఆ వెంటనే మరో వికెట్ కోల్పోయింది. మార్కస్ షార్ట్ 63 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. But Alex Carey and Josh Inglis ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అయితే ఎలెక్స్ క్యారీ స్కోర్ కొంచెం ఇంకా 50కి చేరువలో కూడా కాలేదు అప్పటికి. బట్ ఆయనకి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అయ్యారు ఇంగ్లాండ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన క్యాచ్ డ్రాప్ అయింది. తన క్యాచ్ డ్రాప్ అయిన తర్వాత ఎక్కడ కూడా తగ్గకుండా 69 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. డ్యూ కూడా వచ్చేసింది, ఆస్ట్రేలియాకి ఫేవర్ అయిపోయింది. సో లాస్ట్లో 69 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి 146 పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. 146 పార్ట్నర్షిప్ బ్రేక్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి జోస్ ఇంగ్లీష్తో కలిసి 50 ఆడ్ రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. అయితే జోస్ ఇంగ్లీష్ మంచి 100 కూడా చేయడం జరిగింది. 126 రన్స్ చేసి నాట్అవుట్గా ఉన్నాడు. లాస్ట్లో గ్లెన్ మ్యాక్స్వెల్ 32 రన్స్ చేశాడు, 2 సిక్స్లు 4 ఫోర్ల సాయంతో. సో మొత్తానికి మంచి 15 బాల్స్ మిగిలి ఉండగానే మ్యాచ్ని అయితే ముగించేసిందని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఆదిల్ రషీద్కి, లియామ్ లివింగ్స్టన్కి, మార్క్వుడ్కి, అలా అందరికీ, బ్రెండన్ కాస్కి, అందరికీ తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. సో 5 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఆస్ట్రేలియా పాయింట్ల పట్టిక తెరిచిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే బెన్ డకెట్ కాకుండా జోస్ ఇంగ్లీష్కి అయితే రావడం జరిగింది. సో ఇప్పటివరకు ఛాంపియన్స్ ట్రోఫీలో ఇదే the highest chase అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు హైయెస్ట్ చేజ్ నమోదైన టీమ్స్ ఏవేంటే, ఇప్పుడు ఆస్ట్రేలియా 352 కాగా 351 England and 347 New Zealand against USA 2004లో, and 338 మనందరికి తెలిసిందే పీడకల మ్యాచ్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ 2017. సో అలా నమోదయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఎక్స్ట్రాస్ జస్ట్ 14 మాత్రమే రావడం జరిగింది ఇంగ్లాండ్. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.